హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రేపే దీపావళి కాబట్టి నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, లైక్, నా వీడియోలు లైక్ చేసే వాళ్ళకి, కామెంట్ పెట్టే వాళ్ళకి, తర్వాత కొంతమంది అయితే షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్ నా వీడియోలు, వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా యూట్యూబ్ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ ఒకటి ఉంది ఫ్రెండ్స్, వాళ్ళందరికీ పేరు పేరున ఫ్యామిలీ ప్లస్ ఫ్రెండ్స్ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ స్నాక్స్ ఫ్రెండ్స్, ఈవినింగ్ కోసం చేస్తున్నాను. ఇడ్లీ పిండి అది. మేమైతే రవ్వ తినము ఫ్రెండ్స్. ఇడ్లీ పిండి అంటే బాయిల్డ్ రైస్ నానబెట్టుకొని విత్ మినప్పప్పు అయితే సపరేట్ సపరేట్గా నానబెడతాము. బియ్యం సపరేట్గా నానబెడతాను, పప్పు సపరేట్గా నానబెడతాను. మిక్సీ పప్పు మెత్తగా మెదిగిన తర్వాత, నలిగిన తర్వాత రైస్ వేసేసి రుబ్బి పెట్టుకుంటాము. ఆ పిండి తీసాను 2 అవర్స్కి ముందు. తీసేటప్పుడు కొంచెం కూలింగ్ మీద గట్టిగా ఉండింది. కూలింగ్ తగ్గినాక కొద్దిగా పలచబడింది. సరే పలచగా అయింది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవన్నీ వేస్తే కొంచెం దగ్గరకు వస్తుందనే ఉద్దేశం చేత వేసాను. ఉల్లిపాయ తగలంగానే ఇంకొంచెం పలచగా అయిపోయింది. సరే ఏంటో తేడాగా ఉంది పిండి, చూద్దామని చెప్పేసి ఒక 200 ml oil వేసి ఒక మూడే మూడు బోండాలు వేసానండి. 200 ml మొత్తం లాగేసింది ఆ 3 బోండాలు. అబ్బ పని అయినట్టే అని చెప్పి అనుకొని నేనేం చేశానంటే 4 స్పూన్లు గోధుమ పిండి ఆ పిండిలో కలిపాను. ఎక్కువ కూడా కలపలేదు, నాలుగే నాలుగు స్పూన్లు కలిపాను. కలిపిన తర్వాత బోండాల స్ట్రక్చర్ చూడండి ఎలా ఉందో. గోధుమ పిండి వేసిన తర్వాత ఎంత బాగున్నాయంటే అస్సలు ఎంత క్రిస్పీ పైన, లోపలేమో స్పాంజ్ టైపు, సూపర్ డూపర్గా వచ్చాయండి. ఆయిలు లాగేసినప్పుడు ఎంత ఫీల్ అయ్యానో వీటిని చూసి ఆ ఫీలింగ్ అంతా ఎగిరిపోయింది. ఎంత బాగా వచ్చాయి, అంత టేస్టీగా ఉన్నాయి కూడా. అయితే దీనికి ఏం చేశాను, కాంబినేషను నూనె కారం అండి. అంటే కారపొడి ఒక బౌల్లో వేసుకొని వెల్లుల్లిపాయలు ఒక 10, 15 ఎక్కువే, 20 వేసుకున్నా ప్రాబ్లం లేదు. వేసుకొని పాయలు తొక్క తీసేసి బాగా మెత్తగా దంచేసుకొని ఆ కారం దానిలో వేసేసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. చేత్తో కలపాలండి. ఎల్లుల్లిపాయ మొత్తం కారానికి పట్టేటట్టు చేత్తో కలపాలి. కలిపేసి తర్వాత ఈ మరిగే నూనె అందులో వేయాలి. వేసి కాంబినేషన్ విత్ బోండా తిన్నామంటే ఉంటుంది, చూసుకోండి. ఒకసారి మీరు కూడా నూనె కారంతో ట్రై చేయండి. మామూలు టమాటా కారంతో కాకుండా నూనె కారంతో ట్రై చేశారంటే సూపర్ సూపర్గా ఉంటాయండి. ఎంతో టేస్టీ టేస్టీ బోండాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం షేర్ చేయండి. ఈ టిప్ కొద్దిగా అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి. పిండిలు పలచగైనా తర్వాత ఆయిల్ పీల్ చేసిన గోధుమ పిండి అయితే వేసుకోవచ్చు. Thank you for watching. ఉంటానండి, బాయ్.